లొంగడే ఉంది అని మీరు పిలిచి ఈడ ఎమ్మెల్యేని చేసిండ్రు రెండు సార్లు. ఇవాళ ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మన ప్రాంత సమస్యలు పట్టించుకోలే, మనం ముంపు గ్రామాలకు న్యాయం చెయ్యలే, ఈ ప్రాంతంలో జూనియర్ కాలేజీలు తేలే, ఈ ప్రాంతానికి డిగ్రీ కాలేజీ తేలే, ఈ రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వలే. కానీ ఆయన మాత్రం ఇక్కడ పెద్ద ఫామ్ హౌస్ కట్టుకున్నాడు, కేసీఆర్ ఆక్రమించుకున్నట్టు. దొరకో గడి ఉంటే నాకెందుకు ఉండకూడదని ఆయన కూడా అదే పని మీద ఉన్నాడు. ఇవాళ తెలంగాణ పాటను దొర గడీల దగ్గర తాకట్టు పెట్టిండు. ఇక ఆయన భాగవతం అంతా మీకు తెలుసు, మా డాక్టర్ సాబు ఊరూరులో చెప్తూనే ఉన్నాడు. ఇక నేను ఇక్కడ మాట్లాడను, కానీ ఇవాళ ఈయన కథ కూడా ఆయన కథ కంటే ఎక్కువేం లేదు. ఇవాళ మిత్రులారా మీరు ఆలోచన చేయండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈ ప్రాంతాన్ని ఇరవై ఏండ్లుగా పట్టి పీడించి దోపిడీకి పాల్పడి ఇవాళ దోసుకొని లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకొని పదివేల ఎకరాలు నగరం చుట్టుముట్టుతా ఆక్రమించుకున్నాడు. ఇవాళ చంద్రశేఖరరావు కొడుకు పొద్దుగాల టీవీ దగ్గర ఇవాళ మా నాయన వంద రూపాయల నాటు నోటు లాంటోడు మీరు జేబులో పెట్టుకోవాలి అని అంటున్నాడు. నేను అంటున్నా అది వంద రూపాయల నోటు కాదు, అది నకిలీ నోటు. ఆ నకిలీ నోటు జేబులో పెట్టుకుంటే జైలుకు పోతారు. అందుకే ఇవాళ మీరు ఆలోచన చేయండి, ఈ Manakondur నియోజకవర్గంలో మీరు ఎన్నిసార్లు తెలంగాణ అంశం ముందుకొచ్చినా ఈ ప్రాంత అభివృద్ధి కోసం బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చిండ్రు. పదేళ్ళు అధికారం ఇస్తే చంద్రశేఖరరావు మనల్ని మోసం చేసిండు. ఇవాళ మా డాక్టర్ సాబ్ నాకు కాగితం ఇస్తే మూడు పేజీలు ఉన్నాయ్యా మీ సమస్యలు. చెప్దామంటే సాతాడంత ఉంది, చెప్తే రామాయణము రాస్తే భారతం అన్నంత మానకొండూరులో సమస్యలు ఉన్నాయి. అందుకే నేను ఆ సమస్యలన్నిటినీ పరిష్కరించాలి అంటే డిసెంబర్ తొమ్మిది నాడు ఇందిరమ్మ రాజ్యం రావాలి. మానకొండూరులో డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గెలవాలి. అప్పుడే మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మిత్రులారా, ఇవాళ ప్రతి మండలంలో మీకు జూనియర్ కాలేజీలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటుంది. ఇవాళ మీ నియోజకవర్గంలో డిగ్రీ కాలేజ్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటుంది. మీ ప్రాంతంలో మండలాల వారీగా ముప్పై పడకల ఆసుపత్రులు నిర్మించి పేదలకు వైద్యాన్ని అందించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇవాళ తోటపల్లి రిజర్వాయర్ కడతామని భూములు సేకరించి వాళ్ళ బంధువులకు మాత్రమే వాపసు ఇచ్చిండ్రు, మిగతా రైతులకు ఇయ్యలేదు. తోటపల్లి ముంపు బాధితులకు న్యాయం చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఈ పక్కనే ఉన్న మిడ్ మానేరు ముప్పు బాధితులను కూడా కేసీఆర్ అత్తగారు అని చెప్పిండు. నేను ఇక్కడనే నా అత్తగారు, నేను ఇక్కడనే పెళ్లి చేసుకున్నా, మీకు న్యాయం చేస్తాను ఆ పక్కనే కూతవేటి దూరంలో చెప్పిండు. అల్లుడు గిల్లుడేమో కానీ అక్కడ ఉన్నోళ్ళకి ఎవరికి న్యాయం జరగలే. అందుకే ఈరోజు అదేవిధంగా మా డాక్టర్ సాబ్ కొత్త డిమాండ్ చెప్తున్నాడు. ఇక్కడ ప్రాంత ప్రజలు బెజ్జంకి మండలం సిద్దిపేటలో ఉంది, దాన్ని తీసి కరీంనగర్లో కలపాలి అని. తప్పకుండా మీ ఆలోచనలను మీ అవసరాలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మంచి నిర్ణయం తీసుకుంటుంది. మరి కాంగ్రెస్ పార్టీ మంచి నిర్ణయం తీసుకోవాలంటే మీరు కవ్వంపల్లి సత్యనారాయణ గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించాలి. ఇవాళ చాలామంది మిత్రులు నరసింహరావు గారి కాడ నుంచి మొదలు పెడితే ఎంపీపీలు, జడ్పీటీసీలు నేను చాప మన హెలికాప్టర్ దిగంగానే పార్టీలో చేరిండ్రు. నాకు ఇక్కడ వచ్చిన మా అక్కలు, మా ఆడబిడ్డలు, మా పెద్దమ్మలు వేలాది మందిని చూసిన తర్వాత నాకు సంపూర్ణంగా నమ్మకం కలిగింది, విశ్వాసం కలిగింది. డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణను ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో మీరు ఎమ్మెల్యేను గెలిపిస్తారని చెప్పి నాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగింది. అందుకే ఇవాళ.